హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Rani LifeStyle ఛానల్కి స్వాగతం అండి. నేను కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్ని అందరూ బాగా ఆదరిస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే నేను చికెన్తో దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కేజీ బాగా క్లీన్ చేసుకున్న చికెన్ తీసుకున్నానండి, పెద్ద ముక్కలతో. దానిలో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి కొత్తిమీరతో చేసిన పేస్టు, కొంచెం ఉల్లిపాయ టమాటా పేస్టు, కొంచెం పెరుగు, కొంచెం నూనె, కొంచెం నిమ్మరసం, కొంచెం పుదీనా కొత్తిమీర కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇవన్నీ కూడా మన చేత్తో మనం బాగా 10 నిమిషాలు కిందకి పైకి బాగా కలపాలండి. అప్పుడు దానిలోకి ఇవన్నీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పట్టుకుని మంచి టేస్ట్ వస్తుందండి మనం తినేటప్పుడు. ఇప్పుడు దాన్ని మూత పెట్టేసి 2 గంటలు పక్కన పెట్టుకుందామండి. బిర్యానీకి మసాలాలన్నీ రెడీ చేసుకుందామండి. నేను చూపించిన విధంగా ఒక గిన్నె తీసుకుని 1 లీటర్ నీళ్లు పెట్టుకుందామండి. అవి బాగా మరిగే వరకు ఇవన్నీ హోల్ గరం మసాలా వేసి కొంచెం ఉప్పు కూడా వేసి ఉంచాలండి. అవి మరుగుతూ ఉంటాయి. అవి మరిగేటప్పటికి మనము ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొంచెం మీరు రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము చికెన్ మ్యారినేట్ అయిన చికెన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మందపు గిన్నె, వెడల్పు గిన్నె పెట్టుకుని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చుట్టూ లెగ్ పీసులు పెట్టుకుందామండి. బాగా ఉడికి అట్లా మాడిపోకుండా ఉంటాయండి. మధ్యలో మనము ఆ చిన్న పీసులు పెట్టుకుని గ్రేవీ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు మనము ఆ మరిగిన నీళ్ళు ఉన్నాయి కదండి, కొంచెం అవి ఒక గ్లాసు అంతా చిన్న గ్లాసు పోయాలండి. ఆ చికెన్ ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనము ఈ వాటర్లోకి రైస్ వేసుకుందామండి. నేను కేజీ చికెన్కి 3/4 కేజీ బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నానండి, అది వేసేసాను. అది మనకి 50% ఉడికేంత వరకు ఉడకాలండి. ఇప్పుడు మనము ఈ చికెన్ కొంచెం ఉడుకు పట్టింది కదండి. ఇప్పుడు అలా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు ఆ రైస్ తీసేసి లేయర్ లేయర్లుగా వేసుకోవాలండి. అలా విరిగినట్టయితే రైస్ ఉడికినట్టండి. అలా స్ప్రెడ్ అయ్యేటట్టు వేస్తే అంతా బాగుంటుందండి, నీట్గా ఉంటుంది, బాగా ఈక్వల్గా ఉడుకుతుంది. అంతే అండి. ఇప్పుడు మనము ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది ఒక లేయర్ వేసుకోండి. అంతే అండి. అట్లా వేసుకుంటే బాగా నీట్గా వచ్చేస్తుంది. మనము ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ పట్టుకుని మంచి టేస్ట్ వస్తుందండి. కొంచెం కాజు వేసుకోండి. కొంచెం నేను ఫుడ్ కలర్ వేసానండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అది ఆప్షనల్ అండి. కొంచెం నెయ్యి కూడా పైన వేస్తే పొడి పొడిగా వస్తుందండి, బాగుంటుంది తినేటప్పుడు. మనము ఇందాక రైస్లో వాటర్ ఉన్నాయి కదండి, అది ఒక హాఫ్ గ్లాసు చుట్టూ పోసుకోండి నేను చూపించిన విధంగా.
ఇప్పుడు రైస్ గిన్నె మనం ఒక 20 నిమిషాలు అలాగే ఉంచుకోవాలండి.
మీడియం ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత పాత పెనం పెట్టుకుని ఒక పావు గంట సేపు సిమ్లో పెట్టుకోవాలండి, గాలిపోకుండా బరువు పెట్టుకుని. అప్పుడు బాగా దమ్ అవుతుంది. అంతే అండి, చికెన్ dumbiriyani రెడీ అయిపోయినది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియచేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Okay, thank you.